ఆకాశంలో ఆ ప్రత్యేక నక్షత్రం ఎందుకు కనిపించింది? దానికేదైనా ప్రవచనపూర్వకమైన కారణం ఉందా, లేక మరేదైనా ఉందా? రండి తెలుసుకుందాం. ఆ నక్షత్రం సాధారణమైనది కాదు. అలాగే అది కేవలం యాదృచ్ఛికం కూడా కాదు. నిజమైన దేవుని కోసం వెదుకుతున్న దూరదేశాల ప్రజలకు లోకరక్షకుడు వచ్చాడని తెలియజేయడానికి దేవుడిచ్చిన ఒక అద్భుతమైన సంకేతం అది. దీని గురించి పాత నిబంధనలోని సంఖ్యాకాండము పుస్తకంలో ఎప్పుడో ప్రవచించారు. అదేమిటంటే, యాకోబులో నుండి ఒక నక్షత్రం ఉదయిస్తుంది. జ్యోతిష్కులకు ఈ ప్రవచనం గురించి తెలుసు. ఆకాశంలో ఆ నక్షత్రం కనిపించినప్పుడు మెస్సియ జన్మించాడని ఆ పండితులు అర్థం చేసుకున్నారు. ఆ నక్షత్రం వారిని ఏదో పెద్ద రాజభవనానికి కాకుండా బాల యేసు ఉన్న ఆ సాధారణ ఇంటికి నడిపించింది. యేసు కేవలం ఇశ్రాయేలు ప్రజల కోసమే కాదు, మొత్తం ప్రపంచంలోని చీకటిని పారద్రోలడానికి వచ్చాడని చెప్పడానికి ఆ నక్షత్రమే నిదర్శనమని మనకిక్కడ అర్థమవుతోంది.